శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం ప్రదర్శనలో ఉన్నాయి. పదో జతగా. ఆహా, ఒకటో రౌండ్ రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ముప్పై మూడు సెకండ్లో పూర్తి చేయడం జరిగింది. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా రెండు సెకండ్ల ముందంజలో ఉన్నది. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం. కేకలు వేయాల, ప్రతి జతను కూడా ఎంకరేజ్ చేయాలా. కీర్తిశేషులు మువ్వా నాగయ్య గారు కుమారుడు కృష్ణయ్య గారి జ్ఞాపకార్థం వారి కుమారులు మువ్వా సుబ్బారావు గారు చిలకలూరుపేట వారు బండను ఏర్పాటు చేశారు. పదకొండు గంటల తొంభై కేజీలు బండ బరువు.
ఎవరిని?
రెండవ రౌండ్ ఐదు వందల అడుగుల దూరాన్ని ఒక నిమిషం ఇరవై నాలుగు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా పన్నెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. ఆ rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత ప్రదర్శన ఉన్నాయి. సింహాచలం అరుణాచలం.
అంతా అంతా ఓకే.
ఆహా,
గొడిగేసుకోమనరా.
ఎందుకు నీడ పడుతుంది ఇక్కడ, సరిపోయింది.
ఎస్ఎస్ఆరా?
Raja Ongole Gittalu
లైవ్ లైవేనా?
వీడియో.
టెలికాస్టా?
మూడవ రౌండ్ ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని రెండు నిమిషముల పద్దెనిమిది సెకండ్లు పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై రెండు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా, సింహాచలం అరుణాచలం. కేకలు ఎంకరేజ్ చేయాల ప్రతి జతలు కూడా.
విజిల్ నువ్వు బయట విజిలేపు.
నువ్వు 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 తిప్పుతుంది.
ఆహా, సింహాచలం.
ఆహాహా, ఆహాహా.
సీనన్న కొంచెం పక్క.
నాలుగో రౌండ్ వెయ్యి అడుగుల దూరాన్ని మూడు నిమిషముల పదకొండు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఇరవై తొమ్మిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా.
సీనన్న కొంచెం పక్క.
ఐదో రౌండ్ పన్నెండు వందల యాభై అడుగుల దూరాన్ని నాలుగు నిమిషముల ఐదు సెకండ్లలో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా. ఆహా, ఏకలేయాలా ఎంకరేజ్ చేయాలా ప్రజాతం కూడా. ఆహా, సింహాచలం.
నువ్వు మిస్ అవుతున్నావు.
ఆరో రౌండ్ పదిహేను వందల అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ముప్పై ఏడు సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సులతో rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత పోటీలో ఉన్నాయి. పదకొండవ జత వారు నూతలపాడు పోలేరమ్మ తల్లి ఆశీస్సులతో నాగబోయిన వెంకట్రావు గారు, కొల్లవారిపాలెం, కల్లం హుసేన్ రెడ్డి గారు, నూట పదమూడు తాలూరు, ఫిరంగిపురం మండలం, గుంటూరు జిల్లా వారు రెడీగా రావాలి, బయలుదేరి కడిగట్టు రావాలి.
షార్ట్ వీడియో
ఆ ఏడో రౌండ్ పదిహేడు వందల యాభై అడుగుల దూరాన్ని ఐదు నిమిషముల యాభై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. మొదటి స్థానానికి నలభై నాలుగు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. కేకలేయాల ప్రతి ఒక్కరు కూడా ఎంకరేజ్ చేయాలా? హోర్రా హోర్రి, నువ్వా నేనా? ఎనిమిదవ రౌండ్ రెండు వేల అడుగుల దూరాన్ని ఆరు నిమిషముల యాభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా యాభై ఐదు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శివకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వారి జత సింహాచలం అరుణాచలం. ఆహా, పదకొండో జత రావాలి, బయలుదేరుతారుగా. తొమ్మిదవ రౌండ్ రెండు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని ఏడు నిమిషముల నలభై ఐదు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా ఒక నిమిషము పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నిమిషం పదమూడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి మొదటి స్థానానికి. లైన్ దగ్గర లైన్ పోయాలి, చివరి లైన్ పోయాలి. సింహాచల అరుణాచల. ఇప్పటి వరకు కూడా ఈ జత పాల్గొనే ప్రతి చోట ప్రతి పోటీలో కూడా ప్రథమ బహుమతిని కైవసం చేసుకున్నటువంటి జత ఈ జత. పదో రౌండ్ రెండు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని ఎనిమిది నిమిషముల నలభై సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం పది సెకండ్లు ముందంజలో ఉన్నాయి. సింహాచలం అరుణాచలం. ఆహా,
పాటలు పట్టుకుని రాయి రాసుకోవాలి.
బ్రదరు.
ఏ సాయి
ఓకే ఓకే ఒక్క నిమిషం.
బాబు ఐస్ క్రీమ్ బండి దూరంగా పెట్టుకోవాలి నువ్వు.
వెనక్కి భాషలే
గిత్తలు వచ్చే దారి దూరంగా పెట్టుకోవాలి. పదకొండో రౌండ్ రెండు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని తొమ్మిది నిమిషముల ముప్పై మూడు సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ముప్పై ఏడు సెకండ్ల ముందంజలో ఉన్నాయి. అరుణాచల హా హా హా. ఐదు నిమిషములు ఉన్నది సమయం, ఐదు నిమిషములు ఉన్నది. ఆహా, కేకలేయాల, ప్రతి జతను కూడా ఉత్సాహపరచాలి. ఆహా, కేకలేస్తా వదలలేకపోతాడు చూడండి. ఆహా, పన్నెండో రౌండ్ మూడు వేల అడుగుల దూరాన్ని పది నిమిషముల నలభై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. మొదటి స్థానంలో కొనసాగుతున్న జత కన్నా నిమిషం ఎనిమిది సెకండ్ల ముందంజలో ఉన్నాయి. నాలుగు నిమిషములు ఉన్నది.
రాయి అటు తిరిగేటప్పుడు రాయి తగిలింది. అటు తీస్తుంటా అప్పుడు రాయి కాలు తగిలింది రాయి.
శ్రీ రాములమ్మ తల్లి ఆశీస్సుల rk bulls అత్తోట శిరీష చౌదరి గారు, శ్రీకృష్ణ చౌదరి గారు, వేటపాలెం, చుండూరు మండలం, బాపట్ల జిల్లా వద్ద పోటీలో ఉన్నాయి. పదమూడు రౌండ్ మూడు వేల రెండు వందల యాభై అడుగుల దూరాన్ని పదకొండు నిమిషముల ముప్పై సెకండ్ల పూర్తి చేసుకున్నాయి. ఇటు చివరికి వచ్చి మరలా తిరిగి నూట ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. ఆ సింహాచలం అరుణాచలం. ఆహా, మూడు నిమిషములు ఉన్నది, మూడు నిమిషములు ఉన్నది. ఆహా, అటు చివరికి వెళ్ళి మరల తిరిగి నూట ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. పదకొండో జత వారు బయలుదేరి రావాలి. ఆహా, పద్నాలుగో రౌండ్ మూడు వేల ఐదు వందల అడుగుల దూరాన్ని పన్నెండు నిమిషముల ముప్పై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ఈ రౌండ్ లో నూట ఇరవై రెండు అడుగుల దూరాన్ని లాగితే ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతారు. సింహాచలం అరుణాచలం rk bulls సహా ఏకలవయాల రెండు నిమిషములు ఉన్నది. సమయం రెండు నిమిషములు ఉన్నది. ఆహా ఆహా ఏకా ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నాయి. ఆహా
ఇప్పుడు వేస్తాను, ఇప్పుడు వేస్తా.
పదిహేనో రౌండ్ మూడు వేల ఏడు వందల యాభై అడుగుల దూరాన్ని పదమూడు నిమిషముల ఇరవై ఆరు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. ప్రస్తుతానికి మొదటి స్థానంలో కొనసాగుతున్నారు. ఆహా ఒక్క నిమిషమే ఉన్నది. సమయం ఒక్క నిమిషం ఉన్నది.
వస్తాయి, దొరికి వస్తాయి.
సింహాచలానికి వేశారు, పట్టుకాడికి వేశారు పోగు. ఆహా సింహాచలం కేక. ఆహా ఆహా అబ్బో ఆహా కేక. ముప్పై సెకండ్లు. ఆహా ఆహా సింహాచలం. ఆహా పదహారు రౌండ్ నాలుగు వేల అడుగుల దూరాన్ని పద్నాలుగు నిమిషముల యాభై మూడు సెకండ్లో పూర్తి చేసుకున్నాయి. సమయం పూర్తయినది.